Coolie cinema చూసిన తర్వాత నాగార్జున వీరాభిమానులు ఇదే మాట అంటున్నారు. ఇప్పుడు మనకెందుకు సార్ ఈ విలన్ క్యారెక్టర్స్, మంచి హీరో ఇమేజ్ ఉంది, స్టార్ హీరోగా మార్కెట్ కూడా ఉంది, అలా మీకు నచ్చిన సినిమాలు చేసుకుంటే అయిపోతుంది, ఇలా నెగిటివ్ క్యారెక్టర్స్ ఎందుకు మనకు అని నేరుగానే ప్రశ్నిస్తున్నారు. కూలీ సినిమాలో నాగార్జున పూర్తి స్థాయి విలన్ క్యారెక్టర్ చేశాడు. కథ నచ్చి చేశాను అని చెప్పాడు నాగార్జున. పైగా ఈ కథ ఎనిమిది సార్లు మార్చిన తర్వాత ఈ షేప్కు వచ్చింది. తన కెరీర్ మొత్తంలో ఒక హీరోను విలన్ క్యారెక్టర్ కోసం ఒప్పించడానికి లోకేష్ ఇంతగా కష్టపడలేదు. అయితే ఈ రోజు కూలీ సినిమా చూసిన తర్వాత నాగార్జున ఏముందని ఈ క్యారెక్టర్ ఒప్పుకున్నాడు అని ఆయన వీరాభిమానులు కూడా నిరాశపడుతున్నారు. ఏదో ఒకసారి విలన్గా చేయాలని కోరిక ఉన్నట్టుంది, అందుకే చేశాడేమో కానీ కథలో నిజంగా అంత దమ్ము మాత్రం లేదు అంటున్నారు ఆయన ఫ్యాన్స్. కేవలం నాగార్జున ఫ్యాన్స్ మాత్రమే కాదు, బయట కామన్ ఆడియన్స్ ఒపీనియన్ కూడా ఇదే. నిజం చెప్పాలంటే సినిమాలో నాగార్జున కంటే మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ పాత్ర అద్భుతంగా ఉంది. సినిమాలో ఎన్నో ట్విస్టులు ఆయన క్యారెక్టర్తోనే ముడిపడి ఉంటాయి. సినిమా చివరి వరకు కూడా సౌబిన్ నడిపిస్తాడు. నాగార్జున మధ్య మధ్యలో చాలా నవ్వడం, గన్స్ పేల్చడం, అడ్డొచ్చిన వాళ్లను చంపడం తప్ప చేసిందేమీ లేదు. తన వరకు తన పాత్రను పూర్తి స్థాయిగా న్యాయం చేశాడు. కానీ ఆ క్యారెక్టర్లో అంత దమ్ము లేనప్పుడు నాగార్జున కూడా ఏమి చేయలేడు. ఇకపై కూడా నాగార్జునకు ఖచ్చితంగా నెగిటివ్ క్యారెక్టర్స్ బాగానే వస్తాయి. కానీ ఈ తరహా కథ బలం లేని పాత్రలు మాత్రం అస్సలు చేయొద్దు అంటున్నారు అభిమానులు. ఒకవేళ మీకు నిజంగా విలన్ క్యారెక్టర్స్ మీద అంత ఇష్టం ఉంటే మీ మీదే సినిమా రన్ అయ్యే క్యారెక్టర్ చేయండి, కానీ ఇలా హీరో చేతిలో తన్నులు తినే క్యారెక్టర్ మాత్రం చేయొద్దు అంటున్నారు. పైగా కూలీ సినిమాలో ఆయన క్యారెక్టర్కు వచ్చిన రెస్పాన్స్ చూసిన తర్వాత నాగార్జున కూడా ఇక మీద ఎప్పుడూ నెగిటివ్ క్యారెక్టర్స్ జోలికి వెళ్ళడు అనిపిస్తుంది. ఎందుకంటే మూడున్నర దశాబ్దాలుగా స్టార్ హీరోగా ఉన్న ఒక హీరో తన ఇమేజ్ పక్కన పెట్టి మరొక హీరో సినిమాలో విలన్ క్యారెక్టర్ చేయడం చిన్న విషయం కాదు. అలా చేసినప్పుడు ఖచ్చితంగా క్యారెక్టర్ ఐకానిక్ అయి ఉండాలి. ఒకవేళ అలా కాకపోతే మాత్రం అదే ఆయన మొత్తం కెరీర్లో ఒక మచ్చగా మిగిలిపోతుంది. కూలీ సినిమా నాగార్జునకు అలా మిగిలిపోయే ప్రమాదం లేకపోలేదు. ఏదో లోకేష్ కనకరాజ్ దర్శకుడు అని, రజనీకాంత్ సినిమాలో విలన్ క్యారెక్టర్ అని నాగార్జున టెంప్ట్ అయి ఉండొచ్చు, కానీ నిజానికి ఇందులో అయితే అంత విషయం లేదు. మొన్న కుబేర సినిమాలో కూడా నాగార్జున సపోర్టింగ్ రోల్ చేశాడు, కానీ అందులో చాలా విషయం ఉంది. కథ మొత్తం ఆయన మీద నడుస్తుంది. అలా క్యారెక్టర్ చేస్తే ఓకే, కానీ విలన్ క్యారెక్టర్ మాత్రం చెయ్యొద్దు అంటున్నారు నాగార్జున అభిమానులు. మరి వాళ్ళ సలహా మన్మధుడు ఎంతవరకు తీసుకుంటాడో చూడాలి.